ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కాంగ్రెస్ అధ్యక్షురాలు షర్మిలారెడ్డి, వైఎస్ షర్మిలారెడ్డి పర్యటన నేపథ్యంలో ఈరోజు దెందులూరు నియోజకవర్గం పోతునూరు గ్రామంలో బస్సు యాత్ర చేయనున్నారు. అయితే దీనికి సంబంధించి కాంగ్రెస్ అధ్యక్షురాలు ఈ పర్యటనకు సంబంధించి మనతో మాట్లాడటానికి రాష్ట్ర కిసాన్ సెల్ అధ్యక్షులు జట్టి గురునాథ్ గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఈ దెందులూరు పర్యటన పెట్టారు కదండి, అంటే మొన్న రీసెంట్గా సిద్ధం సభ సీఎం గారు అక్కడ పెట్టడం బట్టే ఇక్కడ ఈరోజు దెందులూరులో పెట్టారంటారా?
ఇప్పుడు సిద్ధం సభ అనేదేమో 52 నియోజకవర్గాలు, అధికార పార్టీ, డబ్బున్న పార్టీ, బస్సులు ఫ్రీగా వస్తాయి, వాళ్ళు ఎంతన్నా తరలించగలరు. కాంగ్రెస్ పార్టీ ఎలా కాదు, కాంగ్రెస్ పార్టీ స్వచ్ఛందంగా ఇక్కడ sharmila గారు రాష్ట్ర వ్యాప్తంగా పర్యటన భాగంగా జరిగింది తప్పించి ఒకరు పోటీ కాదు. కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా ఒకరు పోటీగా ఏమీ ఏర్పాటాలు చేయదు. కాంగ్రెస్ పార్టీ పేద పార్టీ, ఇది ఎవరికి పోటీ కాదు. మేము ప్రస్తుతం జరుగుతున్న రాజకీయ పరిణామాలపై, అలాగే తెలుగుదేశం పార్టీ గతంలో చేసిన పొరపాట్లు కానీ, తెలుగుదేశం విమర్శించి వైఎస్ఆర్ పార్టీ అధికారంలోకి వచ్చి వైఎస్ఆర్ పార్టీ చేస్తున్న అరాచకాలు కానీ, ప్రజా వ్యతిరేక కార్యక్రమాల గురించి నిలదీయడం ద్వారా ఈ రాష్ట్రాన్ని ప్రత్యేక హోదా వస్తేనే రాష్ట్రం బాగుపడుతుంది. రాష్ట్రం పూర్తిగా అప్పుల పాలు అయిపోయింది. చంద్రబాబు నాయుడు గారు వచ్చినా సరే మరలా అంతకంత అప్పులు చేయాలి తప్పించి ఆయన ఇంట్లో జోబు డబ్బులు తీసి ప్రజా ఖర్చు పడే పరిస్థితి లేదు. పూర్తిగా ఈ అప్పుల వల్ల పూర్తిగా మనం ఎవరైతే పిల్లల్ని మనం చదివించుకొని వాళ్ళ గురించి జీవితం కష్టపడి వాళ్ళు చదివించుకుంటున్నామో వాళ్ళ జీవితాలు మొత్తం కూడా మనం నాశనం చేసుకుంటున్నాం. ఈ రోజున వాళ్ళు ఇచ్చే పప్పు బేరాల గురించి ఆశపడి అన్ని రకాలు కూడా నాశనం అయిపోతున్నారు. వాళ్ళు ఉద్యోగ అవకాశాలు లేవు. ఈ రోజున వాళ్ళు పెద్ద చదువుకున్న తర్వాత ఉద్యోగాలు రాకపోతే వాళ్ళందరూ కూడా ప్రజలు తిట్టే పరిస్థితి. మీరు వాటికి పప్పు బేరాలకు ఆశపడి వాటికి వీటికి సంక్షేమానికి ఆశపడి మా జీవితాలు నాశనం చేశారు. ఇవాళ ఆంధ్రాలో ఒక ప్రాజెక్టులు లేవు, ఒక ఏ రకం పరిశ్రమలు లేవు, IT రంగం వృద్ధి చెందలేదు. ఇవాళ ఉద్యోగాలు లేక మేము చదువుకొని ఖాళీగా ఉన్నామని చెప్పేసి మళ్ళీ తల్లిదండ్రుల మీద తెరబడే పరిస్థితులు రానున్న రోజుల్లో వస్తాయని ఎటువంటి సందేహం లేదు.
అయితే సీఎం గారు కూడా ఈ చదువు విషయంలో కానీ రైతుల విషయంలో కూడా అంతా కూడా ఆయన సంక్షేమం అందిస్తున్నా ఉన్నారు. అయితే ఈవిడ కూడా రాజన్న రాజ్యాన్ని అందిస్తున్నారని చెప్తున్నారు. ఆయన అదే మాట చెప్తున్నాడు, ఈవిడ అదే మాట చెప్తుంది. ఎటువంటి స్టాండ్ ఉందండి కాంగ్రెస్ పార్టీ కదండి?
ఇప్పుడు మీ కాంగ్రెస్ పార్టీ గతంలో సుమారు 60-70 లక్షల కోట్లు కేంద్ర ప్రభుత్వం అప్పులు చేసి ఈ దేశంలో అనేక ప్రాజెక్టులు తీసుకొచ్చింది. కార్పొరేట్ సంస్థలు, కార్పొరేట్ రంగాలు ఏర్పాటు చేసి ఎస్సీ ఎస్టీ మైనార్టీలకు వాళ్ళ ఉద్యోగాలు వచ్చే విధంగా, ఎందుకంటే ప్రైవేట్ సంస్థల్లో రిజర్వేషన్ పాటించరు, అలాగనే ప్రాజెక్టులు కట్టింది. ఈవేళ 150 లక్షల కోట్లు పైబడి మోడీ గారు అప్పు చేసి ఎక్కడ చూసిన విగ్రహాలు కట్టారు తప్పించి ప్రజల సంక్షేమం లేదు. పెట్రోల్ డీజిల్ ధరలు పెంచి విపరీతంగా లాభాలు ఆర్జిస్తున్నారు. జిఎస్టీ వల్ల లక్షల కోట్ల రూపాయలు వస్తున్నాయి. ఈ డబ్బంతా ఏమైపోతుందో ఎవరో తెలియని పరిస్థితి. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం అప్పులు చేసుకోవడానికి వెసులుబాటు కల్పిన రాజ్య చట్టాన్ని ఈరోజు రాష్ట్ర ప్రభుత్వాలు కూడా అనుకూలంగా మారి వాళ్ళు కూడా విపరీతంగా అప్పులు చేస్తున్నారు. అందరికీ వాళ్ళు చూస్తున్నాం మనం, అప్పులు తీసుకొని అప్పులు తెచ్చుకొని బడాయి చేసి హ్యాపీగా 5 సంవత్సరాలు 10 సంవత్సరాలు అధికారం అనుభవించి కోట్ల రూపాయలు సంపాదించుకు వెళ్ళిపోయే పరిస్థితి. కానీ రాబోయే తరాల గురించి ఆలోచించడం కానీ, రాష్ట్రాల గురించి దేశం గురించి ఆలోచించడం కానీ నాయకులు ఇవాళ లేరు. అది ఒక కాంగ్రెస్ పార్టీ వల్ల సాధ్యం.
అయితే ఇప్పుడు తెలుగుదేశం, జనసేన, బీజేపీ అంతా కూటమి కొంత సార్, మీ కాంగ్రెస్ పార్టీ దేనితోనా సపోర్ట్గా ఉందా లేదా సింగిల్గానే మీరు వెళ్తున్నారండి?
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఇండియా కూటమి ఉంది. ఆ ఇండియా కూటమి ద్వారా కమ్యూనిస్ట్ పార్టీలు అందరూ కలిపి మేము ముందుకెళ్తాం. కాకపోతే ఇక్కడ ఉన్నది ఏంటంటే అధికారం కోసం కాకుండా ప్రజల గురించి పాటుపడేది కాంగ్రెస్ పార్టీ. ఈరోజు మనం చూస్తున్నాం, అధికారం కోసం వాళ్ళు ఒకరికొకరు పగలో ప్రతీకారాలు తీర్చుకోవడం కోసం, నువ్వు గతంలో ఎలా చేసావు, నీ సంగతి నేను అధికారాన్ని ఇలా చేస్తాను, అధికారుల సంగతి ఈ రకంగా తేలుస్తాను, పోలీసులు ఈ రకంగా చేస్తాను, లిస్టు రాసుకున్నాం అని ఒకరికొకరు బెదిరింపులు చేసుకున్నారు తప్పించి ప్రజల గురించి సంక్షేమం గురించి లేదు. ప్రజల మధ్యలో బలిపశువులు చేసి ఈ ముఠా తగాదాల్లో ఫ్యాక్షన్ రాజకీయాల్లో ప్రజలకు ఇరికించే పరిస్థితి రోజు చూస్తున్నాం.
అయితే పోలీసులు వీళ్ళు రీసెంట్గా జరిగిన ఏలూరులో జరిగిన పర్యటన కూడా పర్మిషన్ ఇవ్వలేదు కండి, దీనికి ఏమన్నా ఇబ్బందులు పెట్టారా? దీనికి సజావుగా సాగిందంటారా?
ఇబ్బందులు ఏమీ లేవండి, ఇబ్బంది ఎవరు పెట్టలేదు, వాళ్ళు పర్మిషన్ పెట్టాం, ఇబ్బందులే మామూలుగా సగం అవుతుంది, మీరు చూస్తున్నారు కదా.
ఇప్పుడు సభను ఉద్దేశించి షర్మిలారెడ్డి గారు ఏం మాట్లాడబోతారండి?
ఆవిడ ఎక్కడ మాట్లాడినా సరే గతంలో తెలుగుదేశం పార్టీ, ప్రెసిడెంట్ ఉన్న జగన్ పార్టీ, వైఎస్ఆర్ పార్టీ రెండు పార్టీలు కూడా రాష్ట్రాన్ని మోసం చేశాయి. ప్రత్యేక హోదా తేవడంలో విఫలమయ్యాయి. ఈ రాష్ట్రానికి, ఈ యువతకి ప్రత్యేక హోదా వస్తేనే యువత బాగుపడుతుంది, రాష్ట్రం బాగుపడుతుంది. దాని ప్రత్యేక హోదా రావడానికి మనం కృషి చేయాలని దాని మీద మెయిన్ ఫోకసింగ్ ప్రత్యేక హోదా. ఆ ప్రత్యేక హోదా లేకపోవడం వల్ల పోలవరం ప్రాజెక్ట్ అయిపోయింది. అలాగే విశాఖ ఉక్కు కూడా అమ్మే పరిస్థితి వస్తుంది, రైల్వే జోన్ పోయింది, రాష్ట్రం అనేక రకాల పెట్టుబడులు రాకుండా పోయాయి. కాబట్టి వాడు మెయిన్ ఉద్దేశం అజెండా ప్రత్యేక హోదా. కాంగ్రెస్ పార్టీ వస్తేనే ప్రత్యేక హోదా ఇస్తారు, ప్రత్యేక హోదా ఇస్తేనే మనం రుణాల నుంచి బయటపడతాం.
అయితే మొత్తం మీద చూసుకుంటే ఈ బీజేపీ ప్రభుత్వం పోయి కాంగ్రెస్ ప్రభుత్వం వస్తేనే ప్రాజెక్టులు కానివ్వండి, యువతకు ఉద్యోగ అవకాశాలు కానివ్వండి వస్తుంది, అది రాజన్న రాజ్యాన్ని తెస్తుందని చెప్పి షర్మిలారెడ్డి గారు అంటున్నారని పరిస్థితి కనపడుతుంది. చైర్పర్సన్ ప్రదీప్తో చైతన్య, MTV.
మన ఏలూరులో అత్యాధునిక వైద్య సదుపాయాలతో అతిపెద్ద హాస్పిటల్ ఆశ్రమ్ హాస్పిటల్. అనుభవజ్ఞులైన వైద్యుల పర్యవేక్షణలో గత 24 సంవత్సరాలుగా వేలాది మంది రోగులకు అత్యున్నత స్థాయి వైద్య చికిత్సలు అందిస్తున్న సంస్థ. మా హాస్పిటల్ నందు MRI 1.5 Tesla, CT scan, mammography, గుండె చికిత్స, శస్త్రచికిత్స, OPD, operation theatre, blood bank, central laboratory, physiotherapy, AC ప్రసూతి సంరక్షణ గదులు కలవు. మరిన్ని వివరాలకై సంప్రదించండి 9491044836 మరియు 9491044844.